అనకాపల్లి జిల్లాలో బెల్ట్ షాపు కోసం వ్యాపారులు బరితెగించారు. దండోరా వేయించి మరీ బహిరంగ వేలం పాట నిర్వహించారు. ఎస్రాయవరం మండలం పేటసూదిపురంలో బెల్ట్ షాపు రెండు లక్షలు పలికింది. బహిరంగ వేలం విషయం తెలుసుకున్న ఎక్సైజ్ అధికారులు గ్రామస్తులకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
పాట అవుతుంది.
ఎవరైనా సరే ఎంత కట్టే పాడుకోండి, కానీ పదివేలు పాడితే ఐదు వేల రూపాయలు ఎప్పుడు కట్టాలండి? ఫస్ట్ తారీఖు కట్టాలండి. ఫస్ట్ తారీఖు నుంచే మందు తెచ్చుకొని ఫస్ట్ తారీఖు నుంచే ఐదు వేలు కట్టాలండి. పదివేలు పాడితే ఐదు వేలు కట్టాలా? అలాగే లక్ష కడితే యాభై వేలు కట్టవలసిందే. ఉన్న డబ్బులు సంక్రాంతి నాడు కట్టాలండి. మిగతా ఉన్న డబ్బులు టైం కూడా చాలా బాగా ఇచ్చారు. అసలు దొరగారు ఇరవై వేలు,
యాభై వేలు,
అవురుగొట్టు బోసు గారు యాభై వేలు అండి. బాబు నాకు వినపడలేదు. కొట్టు వేరన్న అరవై వేలు,
బాబా కంగారు పడకుండా చేయండి ఎవరు సరే.
అవురుగొట్టు గణేష్ డెబ్బై వేలు అండి. కోరేటి శ్రీని గారు ఎనభై వేలు, తొంభై, మడగల చింతలు గారు లక్ష రూపాయలు, కోరేటి శ్రీని గారు లక్ష పది, గొడ్డు వీరన్న గారు ఒక లక్ష నలభై, మడగల చింతలు గారు లక్ష యాభై వేలు, మడగల చింతలు లక్ష యాభై వేలు, మడగల చింతలు గారు లక్ష యాభై వేలు.
ఇక్కడికి రావాలంటే పాడుకుంటే వాళ్ళు ఎవరైనా సరే బ్రాందే పాట అవుతుంది.
అనకాపల్లి జిల్లాలో బెల్ట్ షాపు కోసం వ్యాపారులు బరితెగించారు. దండోరా వేయించి మరీ బహిరంగ వేలం పాట నిర్వహించారు. ఎస్రాయవరం మండలం పేటసూదిపురంలో బెల్ట్ షాపు రెండు లక్షలు పలికింది. బహిరంగ వేలం విషయం తెలుసుకున్న ఎక్సైజ్ అధికారులు గ్రామస్తులకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
అలాగే లక్ష కడితే యాభై వేలు కట్టవలసింది. ఉన్న డబ్బులు సంక్రాంతి నాడు కట్టాలండి. మిగతా ఉన్న డబ్బులు టైం కూడా చాలా బాగా ఇచ్చారు. అసలు దొరగారు ఇరవై వేలు,
యాభై వేలు,
అవురుగొట్టు బోసు గారు యాభై వేలు అండి. బాబు నాకు వినపడలేదు.